హలో హాయ్ అందరికీ నమస్తే. ఏంటంటే ఇవాళ స్పెషల్ నేను వంకాయ కూర చేస్తున్నా. వంకాయ కూర ప్లస్ ఏమేమి కర్రీస్ చేస్తున్నానో మీరు వీడియో కంటిన్యూషన్ చూడండి. సో ఇది ఫైనల్గా కర్రీ అన్నమాట. మీరు మీ ఇంట్లో ఫ్యామిలీస్ క్యారేజ్ పంపించేటప్పుడు పిల్లలకి కానీ చాలా టేస్టీగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో కంపల్సరీగా ఎండింగ్ వరకు చూడండి. మీరు ట్రై చేసి తిన్నాక నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది ఈ కర్రీ మాత్రము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి mouni moon channel. Plus ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూడండి. మీ ఆనియన్స్, టమోటా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కి మనకు బాగా అర్థమవుతుంది. దీంట్లో ఏంటంటే 2 చెక్కలు, 2 మొగ్గలు వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది నూనె వంకాయ అన్నమాట. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. టమోటా, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, మొగ్గ, కొంచెం పసుపు, కొంచెం కారము వేసాను. సరిపోయినంత మనకి ఎంత ఉంటే మన క్వాంటిటీని బట్టి మనం ఎన్ని వెజిటేబుల్స్ తీసుకుంటామో దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇలాగే చూస్తూ ఉండండి. అంత టేస్టీ కర్రీ చేస్తున్నాను మార్నింగ్ మేము. అదేంటో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది బాగా గ్రేవీ అయ్యింది కదా, సో దీంట్లో వంకాయలు వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే నేను ఫస్ట్ కొంచెమే వేసాను. సో అది కరుడవ్వకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మీకు చెప్పండి, వంకాయలు కోసేటప్పుడు బిఫోర్గా వాటర్లో సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే వంకాయలు కరుడెక్కవు. ప్లస్ కూడా వంట కర్రీ అయినప్పుడు మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్ అంటే వంకాయలకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. చూడండి మీరు, చూడండి పసుపు అంతా మిక్స్ అయిపోయింది కదా, టమాటా కూడా గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది. సో ఇది మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా పెట్టండి. ఒక 5 మినిట్స్ ఆవిరైపోతుంది. మనం దాంట్లోకి ఏం మసాలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. సో దీంట్లో ఏంటంటే 2 మొగ్గలు, ఒక చెక్క ప్లస్ ధనియాలు బాగా గ్రైండ్ చేసి వేపుకోండి. దోరలుగా వేపండి, హై ఫ్లేమ్లో పెట్టకండి ఎట్టి పరిస్థితుల్లో, లో ఫ్లేమ్లో పెట్టి వేపండి. అది బాగా వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకుందాం. చూపిస్తా ఏమేమి వేస్తానో దాంట్లో. చూడు, మనకు పొడి అయితే మెత్తగా అయ్యింది. దాంట్లోకి ఏమేస్తున్నానంటే వెల్లుల్లి, కొబ్బరి అన్నమాట. సో కొబ్బరి వేస్తే నేను పచ్చి కొబ్బరి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులు ఉంటుంది. సో అది మిక్స్ చేసి పెట్టాక మీకు చూపిస్తాను. మనం ఫైనల్గా పొడి చేసి పెట్టుకున్నాము. ఈ పొడి ఏంటంటే మనం తీసి అంటే మిక్సీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం డ్యూటీలకి వెళ్ళి వస్తాం కదా, త్వర త్వరగా చేసుకోవడం అంటే కష్టమైపోయినప్పుడు ఇలా బిఫోర్గా స్టాక్ చేసి పెట్టుకుంటే మనకి వంట చేసుకునేటప్పుడు మళ్ళీ మనం కష్టపడి చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఒక్క నిమిషంలో ఎలా మగ్గిపోయేసిందో. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది, బాగా తింటారు కూడా. ఇంకొక 1 మినిట్లో మన కర్రీ అయిపోతుంది. సో బాగా ఉడికింది కదా, మనము 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాము. మీరు కారం ఎంత తింటారు? మేమైతే కొంచెం కారం తక్కువగానే తింటాము. మీరు ఎంత తింటారో నాకైతే కొంచెం సరిపోనట్టు అనిపిస్తుంది. మీరు ఇలా చేసుకొని కొంచెం, అంటే నేను ఇందాక చూపించాను కదా మసాలా, అది వేసుకొని దింపేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని. సో నేను ఏంటంటే మాకు కొంచెం గ్రేవీలా కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ పోస్తున్నా, ఒక half glass or 1 glass water పోస్తున్నాను. అంటే నేను మసాలా కూడా వేస్తాను కదా, కొంచెం తిక్కబడిపోతుంది కూర మొత్తము. చూడండి, వంకాయలు కూడా ఉడికిపోయింది. మనం కొంచెం వేస్తే చాలు, ఇంకా బాగా గట్టిగా వచ్చేస్తుంది, చాలా టేస్టీ కూడా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఫైనల్గా చూడండి, చారు మొత్తం ఇనిగిపోయాయి. సో మనకు మసాలా వేసే టయానికి ఇది సరిపోతుంది. సో కొబ్బరి కదా, కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు మన పెద్దోళ్ళు వేసేవాళ్ళు ఇలా, మనం ఇప్పుడు స్పూన్లలో వేస్తున్నాం కానీ ఇట్లా మన చేతితో మరిగ్గా వేసేసేవాళ్ళు. నేను కూడా అలాగే వేస్తున్నాను చూడండి.
మొత్తం చిక్కబడిపోయేసింది. మనకిప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని నేను కొత్తిమీర పుదీనా కూడా ఫైనల్గా ఇప్పుడే వేసేస్తున్నాను. మెయిన్ నేను ఏం చేశానంటే డ్యూటీ టైం లేక కొత్తిమీర అవన్నీ బాక్స్లో పెట్టుకోకుండా ఆపేసాను. సో అందుకనేసి చాలా వరకు పాడైపోయింది. కొంచెం మనం సిమ్లో పెట్టుకొని చూస్తే మనకు కొంచెం ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. బాగా ఈ స్మెల్ అంతా, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు కూడా పెట్టండి. నిజంగా కర్రీ లేకుండా నెయ్యితో పెట్టండి, చాలా ఒంటికి అల్లు ఒళ్ళు గట్టిపడుతుంది అంటారు. సో నాకైతే బాగా నచ్చుతుంది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినడం అంటే. ఇంక నేను ఇంకేమీ వేసుకుని దాంట్లో. ఎంత రెడ్డిష్గా ఉందో అసలుకి. నేను కొన్ని ఎండుమిరపకాయలు వేసి ఎక్కువ టమోటాలు చేశాను, ఎందుకంటే మాకు కొంచెమైనా పచ్చడి ఉండాలి, ఎవ్రీడే తింటాం పచ్చడి. సో మీకు చూపిస్తుంది, ఇది మాత్రం రోటి పచ్చడి, అంటే చింతపండు వేసి టమోటాలు ఎండుమిర్చి వేసి చేశాను. ఇది ఇవాళ మా ఇంట్లో స్పెషల్ నెయ్యి అన్నమాట. నెయ్యి మా ఇంట్లో ఎప్పుడూ స్టాక్ ఉంటుంది, ఎందుకంటే మాకేం కర్రీస్ చేసుకునే టైం లేనప్పుడు వేడన్నం వండుకొనేసి నెయ్యి వేసుకొని తింటాము, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అప్పుడు పెట్టండి, వాళ్ళకి చాలా స్టామినా ఫుడ్ అది మాత్రం.